హాయ్ అండి, నమస్తే. నేను విజయ. Welcome to Maa inti vindu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ బంగాళదుంప చిప్స్ అండి. మనం ఇంట్లో చేసుకునే బంగాళదుంపలతోనే ఈజీగా మనకి బయట షాప్లో దొరికే విధంగా చిప్స్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో వచ్చేసేయండి.
ఈ చిప్స్ కోసం నేను హాఫ్ కేజీ వరకు బంగాళదుంపల్ని తీసుకున్నానండి. రెగ్యులర్గా యూజ్ చేసేవి తీసుకున్నాను. ఇలా తీసుకొని పీల్ మొత్తాన్ని దాని మీద రిమూవ్ చేయాలి. చూడండి, చూపిస్తున్న విధంగా రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఇలా మనం తీసుకున్న బంగాళదుంపలు రెండింటి మీద కూడా ఇలానే పీల్ అనేది రిమూవ్ చేయాలి. ఇలాగా పీల్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని స్లైసర్తో మనం ఈ బంగాళదుంపల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మార్కెట్లో మనకి స్లైసర్స్ దొరుకుతాయండి. ఒకసారి తీసుకుంటే మనకి లైఫ్ టైం అనేది యూజ్ అవుతుంది. సో ఇలాగా తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చూడండి, స్లైసెస్ అనేది ఎంత థిన్గా వస్తున్నాయి, ఎంత పల్చగా వస్తున్నాయో మీరే చూడండి. ఈ విధంగా వస్తే సరిపోతున్నాయి. సో ఇదే విధంగా మొత్తం స్లైసెస్ అన్నిటినీ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత పల్చగా వస్తున్నాయో. వేలు పెట్టినా కూడా ఆ వేలు మనకి కనిపిస్తుంది. ఆ విధంగా వస్తే సరిపోతాయండి స్లైసెస్ అనేది. ఈ విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా స్లైస్ చేసుకోవాలండి. ఈ విధంగా స్లైస్ చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలండి. మంచినీటిలోకి ఇలా ఈ స్లైసెస్ అన్నిటినీ కూడా వేసేసుకోవాలి అన్నీ కూడా. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని ఆ వాటర్ అన్నిటినీ కూడా బాగా కలుపుకొని డ్రైన్ చేసేసుకోవాలి వాటర్ని. చూడండి, ఇలా కనిపిస్తున్న విధంగా కలుపుకొని ఒకసారి ఈ వాటర్ అన్నిటినీ కూడా పారపోసేసుకోవాలి, డ్రైన్ చేసేసుకోవాలండి.
ఈ విధంగా ఈ స్లైసెస్లోకి మరొకసారి వాటర్ అనేది పోసేసుకోవాలి. మంచినీళ్ళు మళ్ళీ పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఒక 1 స్పూన్ సాల్ట్ అనేది ఈ వాటర్లోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలండి. ఇలా ఒక 15 నిమిషాల తర్వాత వాటర్ అనేది చూడండి కొద్దిగా స్మోకీనెస్ అనేది పోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతాయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఆ చిప్స్ అనేది డ్రైన్ చేసుకోవాలి వాటర్ నుంచి. ఈ విధంగా అన్ని చిప్స్ని కూడా డ్రైన్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. ఇలా పక్కన ఉంచేసుకున్న తర్వాత ఏదైనా పొడి క్లాత్ మీద ఈ చిప్స్ అన్నిటినీ కూడా ఆరబెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్యాన్ గాలికైనా సరే ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవచ్చండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల తడి అనేది ఉండదు. దానివల్ల మనకి చిప్స్ అనేది చాలా క్రంచీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ఏదైనా తడి కనుక మీకు అనిపిస్తే ఏదైనా పొడి క్లాత్ మీద తీసుకొని ఇలాగా ప్రెస్ చేసుకోవాలండి చిప్స్ మీదకి. ఇలా ప్రెస్ చేసుకొని ఈ చిప్స్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, చిప్స్ అనేది తడి లేకుండా ఆరినాయి. ఇలా ఆరిన చిప్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా చిప్స్ అన్నిటినీ తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే టర్న్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇలా ఆయిల్ హీట్ అయినాక మనం తీసుకున్న చిప్స్ మొత్తాన్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగానే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో ఎలా తెలుసుకోవచ్చు అంటే పైన ఏదన్నా ఒకటి వేస్తే తేలుతుందండి పైకి అనేది. ఇలా తేలితే ఆయిల్ అనేది హీట్ అయ్యింది అని మనం అనుకోవచ్చు. సో ఈ విధంగా ఒక్కొక్కటిగా చిప్స్ అన్నిటినీ కూడా వేసుకొని ఒక 5 to 6 minutes అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి మనం వీటిని. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోవాలండి. చిప్స్ మనం ఎక్కువ వేసుకోకూడదండి. మనకి ఆ ఆయిల్కి తగ్గట్టుగా చిప్స్ వేసుకుంటేనే ఫ్రై అవుతాయి.
చూడండి, ఇలా తీసుకున్న తర్వాత మరొక వాయిని ఇలానే చూపిస్తున్నాను నేను మీకు. ఇలా చిప్స్ మొత్తాన్ని కూడా వేసుకొని మరొక 5 నిమిషాలు ఈ చిప్స్ని మామూలుగానే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇదే విధంగా చిప్స్ మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ చిప్స్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చిప్స్ చూడండి ఎంత క్రంచీగా వచ్చినాయో మీకే తెలుస్తుంది. సో ఈ విధంగా చిప్స్ మనం ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. సో ఈ చిప్స్లోకి మనం ఒక స్పూన్ వరకు ఉప్పును కూడా తీసుకోవాలి. ఉప్పుని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా ఉప్పుతో పాటుగా కారాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుందండి. ఇలా కారాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. అదే మీ దగ్గర చాట్ పౌడర్ ఉన్నట్లయితే చాట్ పౌడర్ని కూడా ఒక చిటికెడు వేస్తే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. చాట్ పౌడర్ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే తీసుకోవచ్చు అండి. ఇలాగా ఈ ఉప్పు కారాన్ని కలిసే విధంగా చిప్స్కి బాగా కలుపుకోవాలి. మీరు చేత్తో అయినా కలుపుకోవచ్చు అండి, లేకపోతే గిన్నెని ఇలా పైకి కిందకి ఆడిస్తే అయినా కలిసిపోతుంది. సో చూడండి, ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉండే పొటాటో చిప్స్ రెడీ అయినాయి. ఈ పొటాటో చిప్స్ మనకి బయట షాప్లో దొరికే విధంగానే ఉంటాయండి. అంతే క్రంచీగా క్రిస్పీగా పిల్లలు ఇష్టంగా తింటారు. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని పోస్ట్ చేయండి.